శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి కథ. శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రనామంలో చెప్పబడింది. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించి ఉంటుంది ఈ మాత. భాండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది కుమారులు. వీరు అవిధులు. వీరిని చంపడానికి కన్యక అనే హంసల రథంపై ఒక అర్ధచంద్ర బాణంతో వీరిని సంహరిస్తుంది ఈ మాత. ఈ తల్లిని కొలవడం ద్వారా మానసిక బాధలు తొలగిపోతాయి. ఇక రెండో అవతారం గాయత్రీదేవి. సకల వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ మాత. ముక్త, విదుర, హేమ, నీల, ధవల వర్ణాలతో ఐదు ముఖాలతో కలిగి ఉంటుంది. పురా పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు శక్తి వద్దకు నాలుగు ముఖాలతో నాలుగు వేదాల రూపాల్లో గాయత్రి మంత్రాన్ని వినిపిస్తాడు. దీనితో ఆ తల్లి సంతోషించి గాయత్రి అవతారం దాలుస్తుంది. అందుకే ఈ మాతను వేదమాత అని కూడా పిలుస్తారు. ఇక మూడో అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి పార్వతిగా అవతరిస్తుంది. పెద్దయ్యాక శివుడిని పెళ్లి చేసుకోవాలని కోరిక పుడుతుంది. మహాశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తున్నాడని తెలుసుకొని శివుడిని ఆరాధిస్తుంది. ఈ విషయం తెలిసిన దేవతలు మన్మధుడి సహాయం కోరగా మన్మధుడు పుష్పబాణంతో శివుడి ధ్యానం చెదిరిపోయేలా చేస్తాడు. దీంతో ఆగ్రహానికి గురి అయిన శివుడు తన మూడో కంటితో మన్మధుడిని భస్మం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోగా, ఏం చెయ్యాలో తెలియక పార్వతీదేవి వద్దకు నారద మహర్షి వచ్చి, తల్లి, శివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నాడు కనుక నీవు మహాపవిత్రమైన కాశీ నగరానికి వెళ్ళి ప్రతి భక్తుడికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా మన్ననలు అందుకో. సరైన సమయంలో ఆ పరమశివుడు నీ దగ్గరకు భిక్షాటనకై వస్తాడు అని చెప్పి నారద మహర్షి వెళ్ళిపోయాడు. నారద మహర్షి చెప్పినట్లే పరమశివుడు అన్నపూర్ణ వద్దకు భిక్షాటనకై రాగా ఆ తల్లి శివుడి చేతిని పట్టుకోగా సర్వం అర్థమైన శివుడు పర అన్నపూర్ణాదేవి ఎవరో కాదు పార్వతీయే అని తెలుసుకొని ఆమెను స్వీకరిస్తాడు. ఇంతటితో అన్నపూర్ణాదేవి కాశీలో అన్నపూర్ణగా వెలుస్తుంది. ఇలాంటి అమ్మవారి కథలను తెలుసుకోవడానికి పార్ట్ టూ చూడండి. Thanks for watching. Please subscribe my channel for more videos.